మంచిగా ఇచ్చింది.
సన్న బియ్యం టెన్ తీసుకుని ఉంటాం.
టెన్ టెన్
సాటిస్ఫాక్షన్ ఉండాలి మనం.
మస్తు తిన్నాం సార్. నేను మున్సిపాలిటీ ఎప్పుడు వచ్చినా ఇస్తున్న పైసలు మాకు, కానీ ఎప్పుడు మీడియం తలకి రాలేడు.
మనం మనం
ఇది ఏంటంటే వేరే వాళ్ళకి ఉదాహరణ కావాలని అట్లా చేస్తుండు సార్.
చెప్పిన ఆమె కూడా చెప్పిన, ఈ మీడియాని పిలుస్తామా, నీది నీ నీది సమస్య కాదు, ఇది పోతుంది. ఇది మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ నిన్నప్పుడు సీఎం విన్నాడు. అట్లా ఏదన్నా ఇంకేదైనా ఫర్దర్ సీఎం కూడా యాక్షన్ పోవడానికి ఆస్కారం అంటే తెలవాలి కదా పథకం అట్లా అట్లా అనమాట.
ట్రీట్మెంట్ కూడా అవుతుంది.
సాయం చేస్తాను, నువ్వు అదే అదే అడిగినాను విన్నావా?
Thanks బతుకున్నాక అప్పుడు వెళ్ళిపోకుంటే నేను చచ్చి
తీసుకో చూసుకోపో,
పైసలు అని కాదు సార్, నువ్వు వచ్చే గొప్ప మా ఇంటికి.
జాగ్రత్త పెట్టుకోండి.
జాగ్రత్త పెట్టుకొని ఈ ఐదు కట్టేసుకో, ఐదు లక్షలు ట్రీట్మెంట్ చేసుకో. మీ పిల్లలకు స్కూల్కి సంబంధించింది ఏదైనా ఉంటే కూడా నేను నేను చెప్తా చిరు.
అన్నా
తర్వాత నిర్మలకి చెప్పి కోఆర్డినేషన్ చేయదు విన్నారా? చూద్దాం, నేను కూడా సీఎం నోటీస్ కూడా తీసుకుపోతా, రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకుపోతా, దామోదర్ సార్ కూడా చెప్తా, నేను హెల్త్ మినిస్టర్ చెప్పి ఇంకేదన్నా మీకు సాయం అయ్యేటట్టు కూడా నేను చూస్తాను. సరేనా? ఓకేనా? చలో రైట్ తల్లి. ఓకే.
అది సుభాష్
అచ్చా, మీ అమ్మ చూసుకోండి, జాగ్రత్తగా చూసుకోండి. రైట్.
నవీన్ చూసి ఫోన్ చేసి మా
ఏ నవీన్ ఎవరు?
తెలిసిపోయింది సార్ అన్నారు కానీ ఏ రాకుండా సార్ మేము అన్నాం.
లేలే నవీన్ చూసి నాన్న ఇటు పోతుంటే నవీన్ ఫోన్ చేసిండు.
అట్లా సార్ ఆఫ్ చేసి
మాట్లాడు.
బయట వచ్చిందా మజా?
ఊరేగింపుకి వస్తే మేమే వెళ్ళి ఇట్లా మాట్లాడినాము, ఇట్లా క్యాన్సర్ ఉంది సార్ అంటే అప్పుడు సార్ సార్ ఫోన్లో కాంటాక్ట్ అయ్యాడు. ఎలా ఉందమ్మా హెల్త్ ఎలా ఉంది అని అడిగాడు. అడిగితే ఇట్లా డబ్బులు కావాలి సార్, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళిన అంటే సరే అమ్మా నేను వస్తా వస్తా అన్నాడు. ఆయనకు వీలు కాలేదేమో, ఈరోజు వచ్చేసిండ్రు, సాయం పది లక్షలు చేసిండ్రు.
ఎంత ఎంత ఇప్పుడు నీకు ఎంత ఖర్చు అయిందమ్మా?
ఆరేడు లక్షలు అయింది సార్. ఇప్పుడు ఇంకా ఉంది ట్రీట్మెంట్, ఇంకా ఐదు ఆరు లక్షల ట్రీట్మెంట్ కూడా ఉంది.
ఓకే ఓకే.
ఎన్ని రోజుల నుంచి బాధపడుతున్నారమ్మా మీరు క్యాన్సర్?
మేము వన్ ఇయర్ అవుతుంది సార్, నవంబర్ నుంచి సార్. ఇక వన్ ఇయర్ ఏం కాదు, నవంబర్ నుంచి క్యాన్సర్ అప్పుడే బయటపడ్డది నాకు. అప్పటి సంది బాధనే ఉన్నది.
ఎట్లా తెలిసిందమ్మా అది వచ్చి?
బ్రెస్ట్ క్యాన్సర్లో గడ్డలు తీసి స్కానింగ్కి పంపించారు సార్. ఆ స్కానింగ్లో క్యాన్సర్ అని చెప్పేసారు సార్.
ఆ, ఆ, ఆ.
దా గడ్డలు స్కానింగ్ చేసారు.
ఎక్కడ చూపించుకున్నావమ్మా?
ఈడ మన జెమినీ హాస్పిటల్లో చేయించుకున్న ఫస్ట్ ఆపరేషను.
ఆ,
సెకండ్ ఆపరేషన్ ఏమో సంగారెడ్డిలో ధరణి హాస్పిటల్లో బ్రెస్ట్ క్యా బ్రెస్ట్ తీపిచ్చు బ్రెస్ట్ అక్కడ చేయించుకున్నాం. హైదరాబాద్లోనేమో ఇక రేడియేషన్ కీమోథెరపీ నడుస్తుంది.
మీరేం చేస్తారమ్మా?
కొంచెం డబ్బులు లేక అయిపోయిన ట్రీట్మెంట్ మళ్ళీ స్టార్ట్ చేస్తాం సార్.
మీరేం చేస్తారమ్మా?
మున్సిపల్ వర్కర్ని సార్ నేను,
పర్మనెంటా కాదా?
Contract basic.
Okay.